నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని కుటుంబ బాధ్యతల గురించి చెప్పాలనుకుంటున్నానండి. అంటే కుటుంబ బాధ్యతలు తెలియదు అని నేను అనట్లేదండి. కుటుంబ బాధ్యతలు అందరికీ తెలుసండి. కానీ యువత, ప్రస్తుత సమాజంలో యువత రోజు రోజుకి వాళ్ళ బాధ్యతలను విస్మరించి చెడు వ్యసనాలకి బానిసయ్యి పక్కదారి పడుతున్నారండి. అందుకనే ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నా వంతుగా కొంతమంది అవేర్నెస్ మార్పు తీసుకొస్తానని అనుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుత రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రులు కూలో నాలో చేసి స్కూల్కి పంపి, స్కూల్కైనా కాలేజీకైనా పంపి, ఈరోజు మేము పడే కష్టాలు, ఈ కూలీ పొలాలకి వెళ్ళి పనిచేయడం ఇటువంటివి కాకుండా మంచి పొజిషన్లో, అంటే కలెక్టర్ గారు లేకపోతే జిల్లా కలెక్టరు, ఐపీఎస్ కాకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా ప్రైవేట్ ఉద్యోగమైనా అటెండరు, ప్యూను, ఆఫీసులో ఏదో ఒకటి <coughs> చేస్తారని చెప్పి చదివిస్తుంటే కష్టపడి యువత చెడు వ్యసనాలకు బానిసయ్యి పక్కదారి పట్టి అడ్డదారులు తొక్కుతున్నారండి. దానివలన వాళ్ళకి ఈ ఫ్యూచర్లో వాళ్ళ భవిష్యత్తు ఎలాగ ఉంటుందో వాళ్ళకి అర్థం కావట్లేదండి. ఫలితంగా ఏంటంటే <coughs> రేపు పొద్దున్న వాళ్ళకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు చూడాలి, ఇవి అన్ని కుటుంబ బాధ్యతలు ఒకేసారి పడిపోవడంలో బతుకు భారం అయిపోయి ఏం చేయాలో అర్థం కాక డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారండి. చాలామంది ఆత్మహత్యలు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏదో ఒకటి చిన్న పను, పెద్ద పనుల కోసం మీ చిన్న పనిని ఎప్పుడూ అనుకోవద్దండి. మనం కష్టపడి సంపాదించేది ఏ రూపాయి అయినా కానీ మనం పర్వాలేదు, మన బతుకు తెరువు కోసం ఒకరి దగ్గర ఆశించకుండా, ఒకరి దగ్గర ఇది చేయకుండా. నేను సిటీస్లో ఈ మధ్యన చూస్తున్నాను, సిటీస్లో కాదండి, ఏజెన్సీ గ్రామాల్లో కూడా చాలామంది కూడా ఎలాగంటే ఏ చిన్న మెకానిక్ పను ఏదో ఒకటి పనులు చేసుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం కింద వాళ్ళు అటు చదువుకుంటేనే స్కూల్కి వెళ్తా, కాలేజీలకి వెళ్తా, పార్ట్ టైం ఉద్యోగం చేస్తా వాళ్ళ తల్లిదండ్రులకి తోడ్పాటును అందిస్తారండి. అది నాకు చాలా చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ చాలా ఎక్కువగా ఉండగా ఉండగా యువత చెడు వ్యసనాలకు బానిస అవుతున్నారండి. ఈ ఎలాగుంటుందంటే ఒకేసారి బతుకు భారం అయిపోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా అంతే అండి. మా ఫాదరు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చదువు మీద అంత, అంటే చెడు వ్యసనాలకు లోను నేనైతే నా అదృష్టం కొద్దీ, లేకపోతే చెడు వ్యసనాలు ఇది అవ్వకుండా అవ్వలేదు. కాకపోతే నాది వేరే వీడియోలో చెప్తానండి. కానీ నేను ఎలాగంటే నాకు ఒక ఇది వచ్చి పెళ్ళయ్యి ఇప్పుడు కుటుంబ బాధ్యతలు పడేసరికి చాలా భారంగా అనిపిస్తుందండి. అది నేను ప్రస్తుతం వేరే వీడియోలు చెప్తానండి. అది నేను చెప్తున్నాను కదండి. నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, యువత అనేది ముందు నుంచే వాళ్ళు చదువుకునే దశ నుంచే వాళ్ళు ఫ్యూచర్‌లో ఎలాగుండాలి ఏంటి అని ఇప్పటి నుంచే నిర్దేశించుకుంటే ఎవరికి వాళ్ళు, వాళ్ళకి బతుకు రేపొద్దున్న భార్య, పిల్లలు, కుటుంబ బాధ్యతలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు చూడడానికి కూడా కష్టతరంగా ఉండదండి. ఒకేసారి మీద పడిపోయేసరికి చాలా ఇదవుతుందండి. తర్వాత వీడియోలో మనం చేసే పని ఎటు చిన్నదైనా కానీ మనం చిన్న పనైనా కానీ రూపాయి కష్టపడి సంపాదించడానికి మనం బాధపడాలి. ఒక లేదు 10 మంది లోకులు కాకులండి. ఎవరో ఏదో అనుకుంటున్నారని చెప్పి మనం అనుకోకూడదండి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మెయిన్ ప్రధానంగా యువత చెడు వ్యసనాలకు బానిస అవుద్దండి. చెడు వ్యసనాలకు బానిస అవడం వలన 2, ఒకటి ధనం వృధా అవుతుంది, కాలం కాలం మళ్ళీ తిరిగి రాదు, వాళ్ళ ఆరోగ్యం కూడా పాడైపోతుందండి. ఇవన్నీ ఇదవుతున్నాయి. కాబట్టి యువతని చేతులెత్తి జోడించుకో కోరుకునేది ఏంటంటే, పక్కవారి కోసం కాదండి, మీకోసం మీరు మారండి. మీ కుటుంబ బాధ్యతలను మీరు మొదటి నుంచి తెలుసుకొని బాధ్యతగా మెలిగితే మీకు రేపు అన్న రోజు అంత భారం కాకుండా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.